భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని కార్మిక చట్టాల స్థానంలో వస్తున్న కొత్త లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ మైలవరంలో పలు కార్మిక సంఘాలు గురువారం ఆందోళన చేపట్టాయి. కొత్త లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను హరిస్తూ యాజమాన్యాలకు అధికారం కట్టబెడుతున్నాయని రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఆంజనేయులు ఆరోపించారు. నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేయాలని, కార్మికులకు న్యాయం చేయాలని CITU మండల కార్యదర్శి సుధాకర్ డిమాండ్ చేశారు.
ఎన్నో సంవత్సరాల నుంచి పనైనా చూపెట్టండి, తిండైనా పెట్టండి అనే నినాదంతో పెద్ద ఎత్తున దేశ ప్రజలు పోరాడి రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. మనందరం దాంట్లో భాగస్వాములు అయ్యాం. ఈరోజు కేంద్రంలో వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చాలనే పేరుతోని ఈనాడు రెండు వేల ఇరవై ఐదులో జీ రామ్జీ అనే పేరుతోని ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ రోజున ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రూపాయికి తొంభై పైసలు ఉపాధి హామీకి ఖర్చు పెడితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రూపాయలు మీరు ఇవ్వండి, అరవై రూపాయలు మేము ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అరవై ఇరవై మూడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మొత్తం కూడా అప్పుల్లో ఉన్నాయి. ఈ అప్పుల్లో ఉన్న రాష్ట్రాలు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం వైపు చూస్తున్నాయి. మేము పది రూపాయలు ఇవ్వలేకపోతున్నాం, నలభై రూపాయలు మేము ఎక్కడ ఇచ్చాము ఉపాధి హామీకి? అందుకోసం ఈ ఉపాధి హామీ చట్టం అనేటటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద ఉండాలి. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించాలి. నూటికి తొంభై శాతం వాళ్లే ఖర్చు పెట్టాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కానీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం ఉపాధి హామీని గురించి ఊసు కూడా ఎత్తట్లేదు. ఇదే సందర్భంలో ఇవాళ అమెరికా నుంచి తారీఫ్ తీసుకొచ్చి అమెరికా ఉత్పత్తులను దిగుమతి చేసుకునే పరిస్థితి వస్తే మొట్టమొదట మన దేశంలో పాడి పరిశ్రమ మొత్తం కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే మన దేశంలో కల్తీ పాలతోని పిల్లల్ని చంపుతున్నారు. హోటల్స్ చూసినా ఎక్కడ చూసినా కల్తీ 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 మయమైపోయింది. ఇప్పుడు అమెరికా నుంచి కనుక దిగుమతి ఉత్పత్తి అయితే మరింత కల్తీలు అయితే మరింత ప్రమాదం, ప్రజలు చనిపోయే దశలో ఉన్నారు. అందుకోసం ఆ అమెరికా ఫ్రీ ట్రేడింగ్ అగ్రిమెంట్ ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసుకోవాలనేది డిమాండ్ చేస్తాం.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయప్రదం చేయండి.